హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel ManasaFamilyVlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ రోజు మన ఛానల్లో లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నా. వీడియోని అయితే ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూస్తుంటేనే ఆల్రెడీ మీ అందరికీ అర్థమైపోయి ఉండొచ్చు. అవునండి, ఈ పెత్తరామాసకి మన ఇంట్లో పెద్దవాళ్ళకి బియ్యం ఇస్తారు కదా, మేము కూడా మా మామయ్యకి బియ్యం ఇచ్చినాము. మా మామయ్య చనిపోయి ఇప్పటికి 9 సంవత్సరాలు అవుతుంది. మా మామయ్య లేకుండా మేము జరుపుకునేది ఇది 8వ దసరా. ఎవ్రీ ఇయర్ మేము పెత్తరామాస కంటే ముందే ఇస్తాము బియ్యం. కొందరైతే పెత్తరామాస రోజే ఇస్తారు. ఈ వీడియోలో పెద్దలకి బియ్యం ఇచ్చే పూజా విధానం ఉంటుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మేమైతే ఇలానే ఇస్తాము.
అర్చత ప్రార్చత ప్రియమేధాసోర్చంతు పుత్రః శ్రియం వద్దిష్యమాయుష్యమారోగ్యం మా విదాత్పవమానం మహ్యతే ధాన్యం ధనవేంద్రాయ సువర్ణకల్శే పైడికల్శే సమశ్రీతః. భద్రం కర్ణే విశృణుయామ దేవః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః తుష్టువాగుంసస్తనూభిః వేషేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవః స్వస్తి న పూషా విశ్వవేదః స్వస్తి నస్తారాక్షో అరిష్టనేమి స్వస్తి నో బృహస్పతిర్దదాతు. మానో హింసీర్ జాతవేదో కామశ్వం పురుషం జగదు అభిప్రదాగహి పరిపాదయ. వేదశ్వం పురుషం జగదు అభిప్రదాగహి పరిపాదయ. ద్వారాం ద్రాదర్శాం నిత్యపుష్టాంగరీషిణి ఇంకటి ఆటి. ఓం గంధద్వారాం ద్రాదర్శాం నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం త్వామిహోపక్వయే శ్రియం. హరిద్రికాచూర్ణం కుంకుమ విలేపనం సమర్పయామి. దీపాలకు పెట్టండి. ఓం హిరణ్యవర్ణామరణీం సువర్ణరజతస్రజాం చంద్రామిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావాహ జాతవేదో లక్ష్మీం మర్భగాన్వీం. బొట్టు పెట్టు. శ్రియం వద్దిష్యమాయుష్యమారో కింద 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 మధ్యలో పెట్టండి. కింద ఆడ. శ్రియం వద్దిష్యమాయుష్యమారోగ్యం మావిదాత్మోమానం మహ్యతే ధాన్యం ధనవేంద్రాయ సువర్ణ కలశే పైడి కలశే సమశ్రీత. పైన పైన ఇంతకుముందు పెట్టిన కానీ దివ్య శ్రీ చందనం కుంకుమ విలేపనం సమర్పయామి. అలంకరణార్థం గంధాంధారయామి. పూలదండ. ఓం యో ఆపం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఏవం వేద యో ఆపాం మాయతనం వేద ఆయతనవాన్ భవతి. నానావిధ పరిమళపత్ర పుష్పై పూజయ హాద్రాశ్చ పుండరీకాని సముద్రస్య గృహాని మే. నానావిధ పరిమళపత్ర పుష్పై పూజయామి. పితృదేవతే నమః. ధూపమాగ్రాపయామి. ఇట్లా ఫోటో మీద వేసి నమస్కారం చేసుకోండి. పితృదేవతే నమః. ఆవాహయామి. ఆవాహితో భవ, స్థాపితో భవ, పూజితో భవ. ఓం దేవీం వాచం జనయంత దేవాస్తాం విశ్వరూపా పశవో వదంతి సానో మంద్రేశమూర్జం దుహానా ధేనుర్వాగస్మాన్ విశిష్టుదయితు. అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానమహర్నిశమనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామి. ఓం లక్ష్మీనారాయణాభ్య నమః. ఉమామహేశ్వరాభ్య నమః.
వాణి హిరణ్య గర్భాభ్య నమః. శుచి పురంధరాభ్య నమః. అరుంధతి వశిష్టాభ్య నమః. సీతారామాభ్య నమః. మాతృపితృభ్య నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ఆచమ్య నేత్రాచమ్య కళ్ళకు నీళ్ళు అద్దుకోండి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాయ ఏతే శోభం బారక ఏతేషాం మా విరోధేన బ్రహ్మ కర్మ సమార్భః ప్రాణాయామి వినియోగః. ఓం భూః ఓం భువః ఓం శుభః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఇది ప్రాణాయామి వినియోగః. భూమిం ప్రార్థయేత్. ధనుర్ధరాయ విద్మహే సరస్వత్యై ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. నమస్కారం. శుభాభిధర్థం చ శుభే శోభనే మంగళే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్తమాన్యస్య ఆద్య బ్రాహ్మణః ద్వితీయ ప్రారార్థే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగస్యాం శ్రీరంగస్య ప్రదేశే శ్రీకృష్ణ గోదావర్యోర్మధ్యప్రదేశే స్వగృహే అనుకోండి. సమస్త దేవతా బ్రాహ్మణార్య సన్నిధిం అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతువో భాద్రపదమాసస్యాం కృష్ణపక్షే అద్య వాసరా వాసరస్తు సౌమ్యవాసరే శుభవాసరే ఏవం విశేషేణ విశిష్టాయామస్యాయాం శుభాజయజమానస్య గోత్రోద్భవస్యామి గోత్రం భరద్వాజ గోత్రోద్భవస్య మామిడిపల్లి వంశోద్భవ నరసయ్య తండ్రి రాయమల్ తండ్రి వెంక నరసయ్య రాయమల్లు వెంకట నరసదాసానాం దానసాత్ పుణ్యార్థం దక్షిణాదానం తుభ్యం సంప్రదాయం అష్టార్ఘే సంపూర్ణార్చనమస్తు. ఆదో నివిద్య కలశారాధనం చ కరిష్యే. కలశే గంధపుష్పైరభ్యర్ష గంధాన్ ధారయామి. హరిద్రికా చూర్ణం కుంకుమ విలేపనం సమర్పయామి. మాలతి మల్లికా కుసుమాని చ రెండు పువ్వులేయండి. ఆయనేతే పరాయనే దుర్వారోహంతు పుష్పిని ఏ ధూపమాగ్రాపయామి. వనస్పతే నానాగంధై సమయాక్తం ఆగ్రేయం సర్వదేవానాం ధూపోహ్యం అధిక్షితాం ధూపమాగ్రాపయామి. నైవేద్యం చక్కెర వేయండి కొద్దిగా. చక్కెరాఖండ ఖర్జూర ఆహారం ముక్షభోజనం గూడోపచార నైవేద్య నివేదయామి. 7 సార్లు కలపండి. దానిలో పెట్టి ఇలా పట్టుకోండి, పిడికిలు పట్టుకోండి, మొత్తం పిడికిలు అందులో పెట్టి బొటన వెళ్తూనే 7 సార్లు. గంగే చేవ యమునే చేవ గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురుహు. కలశం చేపెట్టండి మొత్తం. కలశస్య ముఖే కంఠే రుద్రే సమశ్రీతః మూలతత్ర స్థితో మధ్యే మాతృగణాదీప కుక్షౌ సాగర సప్తదీపో వసుంధరః ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వవేదశ్చ అంగచ్చైవ సువర్ణకలశే ఆయాంతు కలశ పూజాహ్యం కర్మ కరిష్యే. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష, పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష, కర్తాని సంప్రోక్ష ఏన దేవా పవిత్రేణ ఆత్మానం పునరే సదా తేన పవిత్రధారేణ పావమాన్య పునంతు మాం. గణపతికి నమస్కారం చేసుకొని ఓం మనసులో ఓం గణేశాయ నమః అనుకోండి.
అనుకోనా అనండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదః. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రమస్తవం జ్యేష్ఠరాజాం బ్రాహ్మణాం బ్రాహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం శ్రీమన్మహాగణాధిపతే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. ఇక్కడ రూపాయలు శ్రీమన్మహాగణాధిపతి నమః ఆవాహయామి. స్వామినః హస్తేషు అర్ఘ్యం 3 సార్లు ఆ రూపాయి బిల్లకు తడపండి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. పాదారవిందయో పాద తిరుముఖమండలే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఔపచారికేన స్నానం స్నానానంతరేషు వస్త్రార్థం యజ్ఞోపవీతార్థే అక్షతాన్ సమర్పయామి. అలంకరణార్థం గంధాన్ ధారయామి. గంధద్వారాం ద్రాదర్శాం నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వామిహోపక్వయే శ్రీం హరిద్రికా చూర్ణం హరిద్రికా చూర్ణం సమర్పయామి. కుంకుమావిలేపనం నానావిధ పరిమళ పత్ర పుష్పై పూజయామి. ఎడమ చేతిలో పట్టుకొని ఒక్కొక్క పువ్వు వేస్తూ ఉన్నాను అక్కడ. ఓం గణేశాయ నమః అనుకుంటే ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతువే నమః, గణాధ్యక్షాయ నమః, పాలచంద్రాయ నమః, గజాననాయ నమః, హేరంబాయ నమః, స్కందపురుషాయ నమః, సిద్ధిబుద్ధిదాయకాయ నమః, ఏకస్వరూపిణే నమః, నాగయజ్ఞోపవీతాయ నమః, కలికల్మషనాశాయ నమః, సమస్త జగదానందకారకాయ నమః, మూషికవానాయ నమః, మోదకాస్తాయ నమః, సిద్ధిబుద్ధి ప్రదాయకాయ నమః. మీ చేతున్న పూలన్నీ శ్రీమన్మహాగణాధిపతి నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పై పూజయామి. షోడోపచార పూజనం చ కరిష్యే. ధూపమాగ్రాపయామి. వనస్పతే నానాగంధై దేవానాం ధూపోహ్యం ప్రతిగుహ్యతాం ధూపమాగ్రాపయామి. నైవేద్యం శర్కరాఖండ ఖర్జూరాహారం ముక్షభూతం చ గూఢోపచార నైవేద్యం. ఇట్లా నీళ్ళు ఆరగించారు ఒక చుక్క. ఓం భూర్భువ స్వహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. ఓం ప్రాణాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, మధ్యే మధ్యే శ్రీమన్మహాగణాధిపతి నమః. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. శ్రీ విఘ్నేశ్వర శాంతిరస్తు, తుష్టిరస్తు, వేద సమృద్ధిరస్తు, భరద్వాజ గోత్రాభివృద్ధిరస్తు, మామిడిపల్లి వంశాభివృద్ధిరస్తు. ప్రాచ్యామార్జయంతాం, ఉదిచ్ఛాయామార్జయంతాం, దక్షిణాయామార్జయంతాం, ఊర్ధ్వాయామార్జయంతాం, అధరాయామార్జయంతాం. ఏతేభ్యో శుద్ధి పుణ్యావాసన పరిమిత హిరణ్యం తుభ్యమహం సంప్రతతే నమః. ఇంకో చెంబుల నీళ్ళు ఇవ్వండి. ఓం బ్రహ్మజజ్ఞానం ప్రథమం పురస్తాద్ శ్రీమతస్వరోజవేనావహ సబుజ్ఞాపమాస్య విష్టః సితశ్చ యోనిమసశ్చ యజమానజమానస్య భరద్వాజ గోత్రోద్భవస్య పితృపితానాం మాతృపితానాం మామిడిపల్లి వంశోద్భవాయాం నర్సయ్య తండ్రి రాయమల్ తండ్రి వెంకట నర్సు, నర్సయ్య రాయమల్ వెంకట నర్సు దాసానాం ఎరుకున్న వారికి ఎరుకలేని వారికి అష్టార్ఘ్యే సంపూర్ణార్చనమస్తు. బ్రహ్మకలశ మధ్యే బ్రహ్మమావాహయామి అనండి. అయం యవన్ నమః. అలే అయం తిలన్ నమః. అయం దర్భన్ నమః. దర్భాన్నాస్తీర్య పవిత్రధారణం ధృత్వా ఓం పవిత్రబంధ పరివాదమాసతే ఏ విదేశాం రత్నో అభిరక్షతి వ్రతం. దోశలో పట్టుకొని నిల్చొని ప్రదక్షిణ చేయండి కుడివైపు. ఓం యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ. తినండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతకృతాని చ తాని తాని ప్రదక్షిణే ప్రదక్షిణే పదే పదే పాపోహం పాపాత్మా పాపశంభవాం త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సలః అన్యదా శరణం నాస్తి త్వమేవ మమ అనుకోండి. మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో జనార్దనః రక్ష రక్షో మమేశ్వరః. పితృకర్మ మధ్యే ప్రదక్షిణ పూర్వక నమస్కారం కరోమి. కూర్చోండి, కూర్చోండి. రెండు చేతులు 3 సార్లు నారాయణ నారాయణ అని పైకి రావాలి అనండి. అక్రోధనై శంచపరై సతతం సత్య వాగ్మి భవితవ్యం భగవద్భిక్ష బ్రహ్మాద్వి మయా చ త్వయా చ పితృ పునమాశక కర్మ కరిష్యే. శివ శివ నారాయణ శివ శివ నారాయణ. ఉన్నాయా? నీళ్ళు తెచ్చిన ఓపెన్.
చిన్న డబ్బాలు తాగుతాను.
బకెట్లో నీళ్ళు తీసుకొచ్చుకోండి, ఓపెన్ చేసుకోండి. తువాల మూడేసి ఉందా మీకు? ఉన్నది, చెమ్ము ఉన్నది, అవసరం లేదు. కొద్దిగా వేయండి, అదంతా తీసేయండి, పక్కకి పెట్టుకోండి కొద్దిగా. ఉత్తరదా దేవత పాదుకాస్థానం దాని సగం తీయండి, ఈ పక్క వేయండి మీకు ఇక్కడ. ఇది 4 మూలలు కనిపిస్తుంది స్క్వేర్ పలక లెక్క పెద్దగా. ఉత్తరదా దేవపాదుకాస్థానే నమః. చతురస్ర మండలం నమః. దక్షిణ పితృస్థానే వర్తులాకార మండలం నమః. ఈ గుండ్రంగా కడకండి రౌండ్గా. దక్షిణ పితృస్థానే వర్తులాకార మండలం నమః. చేయగట్టుకోండి పక్కకి. హస్తం ప్రక్షాళ్య ఉపశుష్య.
ఉత్తరతా దేవతా పాదుకాస్థానే నమః అనండి. అయం గంధం నమః, అయం యవన్ నమః, అయం దర్భం నమః, దర్భాన్నాస్తీర్య చక్కగా ఇడవండి. అష్టార్ఘే సంపూర్ణార్చనమస్తు. అస్మత్ అనుకోండి. దక్షిణా పితృస్థానే గంధం నమః, అయం తిలం నమః, అయం దర్భం నమః, దర్భాన్నాస్తీర్య. బొర్న ఇందులో పెట్టండి. ఇట్లా గిన్నె కూడా అంటించుకోండి. ఇక్కడ ఇట్లా పిడికిలు పెట్టండి. నీళ్ళు ఇవ్వండి. అష్టార్ఘే సంపూర్ణార్చనమస్తు. కడగండి. నమస్తనందాయ సహస్రమూర్తయే సహస్రపాదోర్శిశిరో భావే సహస్రకోటి యుగధారణే నమః. పృథివ్యాని యాని తీర్థాని తాని తీర్థాని సాగరే సాగరే విప్రపాద వినిర్ముక్తం తోజమం శిరసి ధారయేత్ పాదాంతే ఆద్యభూత నమః. నేన పుణ్యత్వం పుణ్యమాన్ భవ. ఇది పెట్టండి. కర్తో పాద ప్రక్షాళ్య కొన్ని నీళ్ళు తీసుకోండి, పెద్ద నీళ్ళకెట్టి కింద చేయబెట్టండి, కింద రివర్స్ నీళ్ళు వేయాలనుకోండి. అష్టార్ఘ్యే సంపూర్ణార్చనమస్తు అనేన పుణ్యత్వం పుణ్యమాన్ భవ. పితృపాదుకాస్థానే నమః. ఇటే మళ్ళా కడగండి. నమస్తనందాయ సహస్రమూర్తయే సహస్రపాదోరు శిశిరో భావే సహస్రకోటి యుగధారిణి నమః. పృథివ్యాని యాని తీర్థాని తాని తీర్థాని సాగరే సాగరే పాదాంతే ఆద్యభూతం నమః. అనేన పుణ్యత్వం అనేన పుణ్యత్వం పుణ్యమాన్ భవ. మలసి పితృపాదముదకం శుద్ధయేత్. సవ్యేన విష్ణు శంఖచక్రాయ నమః, గరుడవానాయ నమః, లక్ష్మీ సమేతాయ నమః. మధ్యలో మళ్ళీ ఒకసారి కడగండి. నమస్తనంతాయ సహస్రమూర్తే సహస్రపాదోర్షి శిరోభావే సహస్రకోటి యుగధారణే నమః. పృథివ్యాని యాన్ సాగరే విష్ణుపాద వినిర్ముక్తం తో యో న ప్రచోదయాత్. ఆపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్వరాపో మాప ఇష్టామయో భువస్థాన చల్లండి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో వా స్మరే పుండరీకాక్షం శుభాఖ్యాంతరశుచిః. ఓం బ్రహ్మ జిజ్ఞానం ప్రథమం ప్రస్తాద్ శ్రీమతస్రోజవేనావహ యజమానజమానస్య పితృపితానాం మా ప్రపితానాం భరద్వాజ గోత్రోద్భవస్య మామిడిపల్లి వంశోద్భవాయాం నర్సయ్య రాయమల్లి వెంకట నర్సయ్య నర్సయ్య రాయమల్లి వెంకట నర్సదాసానాం ఎరుకున్న వారికి ఎరగలేని వారికి బియ్యం పప్పు ఉప్పు కూరగాయ చల్లా చమరు కాశీలోన గయాలోన వటావృక్షం కింద ఏ ఫలం కలదా ఫలం ప్రసాదించరయా దానసాత్ పుణ్యార్థం దక్షిణాదానం తుభ్యమహం సంప్రతతే నమమా తస్య బ్రహ్మార్పితమస్తు అనుకోండి.
యజమానస్య ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, చంద్రశేఖరాయ నమః, లలాటాయ నమః, భాస్మరంగాయ నమః, అర్ధనారీశ్వరాయ నమః. యజమానస్య పితృపితానాం మాతృపితానాం మామిడిపల్లి వంశోద్భవ నర్సయ్య రాయమల్లు వెంకన్న దాసానాం ఇరుకున్న వారికి ఇరుకులేని వారికి బియ్యం, పప్పు, ఉప్పు, కూరగాయ, చల్లా చమరు కాశీలోన గయాలోన వటావృక్షం కింద ఏ ఫలం కలదో ఆ ఫలం ప్రసాదించరయా. అనుకోండి. సవేన విష్ణు శంఖచక్రాయ నమః, గరుడవాహనాయ నమః, లక్ష్మీ సమేతాయ నమః. యజమానస్య పితృపితానాం మాతృపితానాం మామిడిపల్లి వంశోద్భవాయాం నర్సయ్య వెంకన్న నర్సు రాయమల్ నర్సయ్య రాయమల్ వెంకన్న నర్సు దాసానాం ఇరుకున్న వారికి ఇరుకులేని వారికి బియ్యం, పప్పు, ఉప్పు, కూరగాయ, చల్లా చమరు కాశీలోన గయాలోన వటావృక్షం కింద ఏ ఫలం కలదో ఆ ఫలం ప్రసాదించరయా. తస్య విష్ణార్పణమస్తు అనుకోండి. ఒక ప్లేట్ తీసుకురండి. అక్షంతలు. కేశవ,
కేశవ,
నారాయణ,
నారాయణ,
మాధవ,
మాధవ.
తింటున్నాయి. గోవిందాయ నమః.
గోవిందాయ.
విశ్వదాయి చ గోదాయి ధనదాయి ధనం మే శ్రాం దేవీం సర్వకామార్థసిద్ధయే. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. ఓం దేవస్య గుర్యోర్మునియోర్మునియోర్వసంతి వసంతి దేవానాం దేవానాం కవయ పార్థివాసాయ దేవాయ మే సుమనస్యమాన దివి దివి దేవో వసవో దేవో దివి దివి దేవో వసవో దేవో దీర్ఘమాయుః అగ్నిర్వసుచిర్భవ ఆదిత్యాదివ తేజో భవ విష్ణు శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ. ఇమే శ్రీ పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానై రవిమన్యమానై పుత్రై పౌత్రై శ్రీవర్ధతాం శతమానం భవ శతాయు పురుషశతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠిత శాంతిరస్తు తుష్టిరస్తు భరద్వాజ గోత్రాభివృద్ధిరస్తు మామిడిపల్లి వంశాభివృద్ధిరస్తు. తదాస్తు అనుకొని రెండు ఇత్తులు వదిలేసుకోండి. ఇల్లు పైన వెళ్ళండి బయటకు. అమ్మ ఇవి తినేది అనుకోండి. పితృప్రసాద సిద్ధిరస్తు. తీసుకోండి, అక్కడ మొక్కి తీసుకోండి. లేదు, మొక్కండి మీరు మంచిగా ఆది చేసుకోండి వాళ్ళకి. తీసుకుంటారు. ప్రసాదం శిరసానమా.
పితృతర్పణం చేయడం అయిపోయిన తర్వాతనే మా ఆయన మటన్ తీసుకొచ్చిండు. ఇంకా నేను వంట చేయడం స్టార్ట్ చేసిన 9:30 to 12 o'clock వరకు వంట చేస్తూనే ఉన్నా. ఎందుకంటే ఓన్లీ అన్నం కూరనే వండలేదు, మా మామయ్యకి నచ్చిన కొన్ని ఫుడ్ ఐటమ్స్ కూడా వండి పెట్టిన. బజ్జీ మిర్చి, ఇంకా పకోడీ, పూరి కూడా చేసిన. ఇంకా మా మామయ్యకి నచ్చిన ఇంకొక ఫుడ్ ఐటమ్ మిస్ అయింది, అదేంటంటే చపాతి. చపాతి చేసే టైం లేకుండే నాకు. అప్పటికే మస్తు హడావిడి అయింది, ఎందుకంటే పిల్లలు మార్నింగ్ లంచ్ బాక్స్ తీసుకెళ్ళలేదు, వాళ్ళకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి పంపించాలి 12:30 వరకల్లా. టైం చూసుకుంటూ వంట చేయాల్సి వచ్చింది నిన్న. అందుకే చాలా హడావిడిగా ఇవి మాత్రమే చేసి పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి పంపించేసిన తర్వాత ఇంకా మేము కూడా మా మామయ్యకి నైవేద్యం పెట్టి నేను వండిన ఫుడ్ ఐటమ్స్ ఇంకా మా మామయ్యకి నచ్చిన డ్రింక్స్ కూడా తీసుకొచ్చి అయితే మొక్కినాము. నా ముందు చూస్తున్నారా, ఇవన్నీ కూడా ఎవరి హెల్ప్ లేకుండా నేను ఒక్కదానే చేసిన. ఇవన్నీ వండడానికి కిచెన్ లో 2 గంటలన్నర నిల్చోనే ఉన్నా, ఎవ్రీ ఇయర్ మరీ ఇంత లేట్ కాకపోతుంటే కొంచెం తొందరగానే తినేవాళ్ళము. ఈ రోజు ఎందుకు లేట్ అయింది అంటే దానికి ఒక రీజన్ ఉంది. అదేంటంటే పండగల టైంలో ఏది ఏమైనా ఎర్లీ మార్నింగ్ 4 లేదా 5 గంటలకి నిద్ర లేచి పనులు చేస్తేనే ఇన్ టైంలో కంప్లీట్ అవుతాయి కదా. అట్లనే ఈ రోజు కూడా ఎర్లీ మార్నింగ్ 4 ఓ క్లాకే నిద్ర లేచినా గానీ నా బ్యాడ్ లక్ ఏంటంటే లేచి బయటికి వచ్చి చూస్తే ఏముంది, ఫుల్గా వర్షం పడుతుంది. ఆ వర్షం కాస్త 6 ఓ క్లాక్ వరకు పడుతూనే ఉన్నది. మేము ఇంట్లో ఏ పని చేయాలన్నా బయట నుండే వాటర్ తీసుకురావాలి కాబట్టి ఇంకా వర్షంలో పని చేసే ఛాన్స్ అయితే లేకుండే. ఇంకా వర్షం తగ్గిన తర్వాత 6 ఓ క్లాక్ కి వర్క్స్ స్టార్ట్ చేస్తే అటు కాలేదు ఇటు కాలేదు, ఆగమాగం అయింది అనుకోండి. ఇంకా పాపం మా పిల్లలు అయితే పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా స్కూల్ కి వెళ్ళిపోయినరు. ఈ పండగలంటేనే ఇల్లు కడుగుడు, వాకిలి కడుగుడు, బట్టలు ఉతుకుడు ఇవే పనులు ఎక్కువైతాయి కదా. అట్లనే ఈ రోజు కూడా బట్టలన్నీ ఉతికేసిన నేను. నేనే ఆగమాగం వంట చేస్తున్నా అంటే ఆ వర్షం నన్ను ఒక ఆట ఆడుకుంది అనుకోండి. ఓ 10 నిమిషాలు పడుతుంది తగ్గుతుంది, బట్టలు నీటి తీసుడు అటేసుడు అదే పని అయింది. వీడియోని ఎండ్ వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మరి మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళకి మీరు బియ్యం ఇచ్చిండ్రా లేదా కామెంట్ చేయండి. మా ఆయన మా మామయ్యకి పితృతర్పణం చేసే పూజ విధానం చూసిండ్రు కదా, మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు కూడా ఇలానే చేస్తారా? వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి.